అందరికీ నమస్కారం. మీడియా అందరికీ వచ్చినందుకు చాలా చాలా thank you for always supporting. మన గెస్ట్ మారుతి గారు, thank you so much for coming and taking time from your busy schedule and launching a teaser. S K N గారు, సాయి రాజేష్ గారు, ధీరజ్ గారు, thank you so much for always supporting me and the team, and Govind Raju గారు ఎస్పెషలీ. అండ్ మన టీజర్ ఈరోజు లాంచ్ అయింది, పాంచ్ మినార్. మీ అందరికీ నచ్చింది అని కోరుకుంటున్నాను. It's a fun entertainer, summer entertainer film. My character is little different than what I did in last two films, so మీ అందరికీ నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. అండ్ చాలామంది యాక్టర్స్ ఉన్నారు. It's it's great working with Brahmaji గారు. It's great working with Sudarshan. It's he's not here today, but we have great actors in the film. And మంచి పెద్ద స్పీచ్ ఉంది, కానీ ప్రీ రిలీజ్ రోజు
లేదు లేదు, ప్రీ రిలీజ్ ఇప్పుడు ఉండదంట, మాట్లాడేసి.
పెడతారు కదా సార్, ఉంది కదా బడ్జెట్ మనకి. ప్రీ రిలీజ్ ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా పేరు పేర్లు ఉన్నాయి, ఇప్పుడు చెప్తే హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. అండ్ ఆ director, thank you so much for giving me this opportunity and giving me the scope to perform. Govind Raju గారు, thank you for being there throughout the. అసలు పాసిబుల్ లేదు మాట్లాడడానికి ఈరోజు. జోక్స్ జోక్స్ జరుగుతుంది కంటిన్యూగా అక్కడ.
జరుగుతూనే ఉన్నాయి అక్కడ.
అండ్ డిఓపి గారు is not here, but he did amazing work. మన ప్రొడ్యూసర్ మాధురి గారు అండ్ రెడ్డి గారు, they made sure they give the film whatever the film needed. And thank you so much. మీ uh, త్వరలో రిలీజ్ అవుతుంది మన పాంచ్ మినార్, మీ అందరికీ నచ్చుతుంది అని కోరుకుంటున్నాను. Thank you so much.
DOP గారి గురించి చెప్పావా?
చెప్పాను.
మీ పేరేంటైంది?
ఆదిత్య గారు పేరు తెలుసు, కానీ చాలా టైం అయిపోతుంది కదా. పెడతారు కదా సార్ మీరు ప్రీ రిలీజ్.